ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మనిషి జీవితంలో అనుకోని సంఘటనలు జరిగి ఆరోగ్యరీత్యా విపత్కరమైనటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు ఆ యొక్క పరిస్థితుల ప్రభావాన్ని నుంచి బయల్పడి ఆరోగ్యప్రదమైన జీవితాన్ని పొందటానికి హనుమత్ ఉపాసన, హనుమత్ ప్రదక్షిణలు చాలా చక్కగా సహకరిస్తాయి. ఆరోగ్యాన్ని మనకు ప్రసాదింపచేయటానికి హనుమంతుల వారు సర్వ విధాలా కూడాను ఆ చిరంజీవతత్వంలో విరాజిల్లుతూ ఉంటాడు కాబట్టి మన్ని రక్షిస్తాడు. అందుచేత ఆయన ఒళ్ళంతా కూడా సింధూరాన్ని పూసుకున్నాడు. ఎందుకనండి? ఒకసారి స్వామివారు సీతాదేవి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె సింధూర బొట్టు పెట్టుకుంటే, ఏంటమ్మా ఆ బొట్టు పెట్టుకున్నావు అన్నాడు. నాయన, నువ్వు కొలిచే స్వామి, నేను ఆరాధించేటువంటి స్వామి, మా వారి యొక్క ఆయుష్ పెరగాలంటే ఈ సింధూర బొట్టు బాగా ఉపయోగపడుతుంది, అందుకని పెట్టుకున్నాను అంది. ఓహో, అలాగైతే నేను స్వామివారి ఆయుష్ మరింతగా పెంపొందించుకోవటానికి, ఆ స్వామి అనుగ్రహం ఎల్లవేళలా కలగటానికి ఒళ్ళంతా సింధూరం పోసుకుంటాను అని చెప్పేసి స్వామివారు ఒళ్ళంతా కూడా సింధూరం పోసుకున్నట్ట. అట్లా ఒళ్ళంతా సింధూరం పోసుకోవటం వెనకాల అకుంఠితమైనటువంటి భక్తి భావన స్ఫూర్తి, రాముల వారి పట్ల కలగా అమితమైనటువంటి భక్తి పారవస్యం కూడా కనిపిస్తుంది. అందుచేత సింధూరప్రియుడైనటువంటి స్వామిని తోకాంజనేయ స్వామి అని చెప్పేసి మనకు అనేక దేవాలయాల్లో కనిపిస్తూ ఉంటుంది. ఆ తోక నుంచి ప్రారంభమై సింధూరం రాయటం, అలా రాస్తూ రాస్తూ కొన్ని రోజులు నియమంగా కనుక ధ్యానం చేసి ఆ సింధూరాన్ని మన నుదుటన కనుక ధారణ చేసినట్లయితే మనకు కూడాను భయం అనేటువంటిది లేకుండా ఆయుష్ను పెంపొందింపజేసుకోవటానికి కూడా ఈ సింధూర ప్రియుడైనటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ఉపాసన సర్వ విధాలా కూడాను శ్రేయోదాయక ప్రభావాన్ని ప్రసాదిస్తుంది. ఆ ప్రదక్షిణాలు చేసేటప్పుడు కూడా చక్కగా రామనామం చేసుకొని తర్వాత ఆంజనేయ స్వామికి సంబంధించిన శ్లోకాన్ని చదువుతూ ప్రదక్షిణాలు చేసుకున్నట్లయితే కూడా భయభ్రాంత తత్వం నుంచి మానవుడు బయలుపడటానికి ఆస్కారం ఉంటుంది.